Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇది మనం బ్రేక్ఫాస్ట్లో అయినా తినొచ్చండి, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా బాగుంటుంది. అది వచ్చేసి పెసర పునుకులు. అయితే చాలామంది పెసలతో అంటే మొత్తం పొట్టుతో వేస్తారు, లేదంటే పప్పుతో కూడా చేస్తారు. ఈరోజు నేను పొట్టుతో చేసే పెసలతో పునుగులు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత పెసలు అనేది హెల్త్కి చాలా మంచిది. సో ఎప్పుడైనా ఒకసారి ఇలా డీప్ ఫ్రై అయినా చేసుకొని తినొచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. స్టెప్ బై స్టెప్ చేసి చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో ఇట్లా నేను పెసల్ని తీసుకున్నానండి, ఒక పావు కిలో పెసలు ఆల్రెడీ నాన అంటే దీంట్లో మళ్ళీ మనం ఒక రైస్ కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ రైస్ తీసుకోవాలి. తీసుకొని మొత్తం బాగా శుభ్రంగా కడుక్కొని ఇలా సోక్ చేయాలన్నమాట. మొత్తం ఓవర్ నైట్ కంప్లీట్గా ఒక ఆరేడు ఎనిమిది గంటలు మనం సోక్ చేసుకోవాలి. అయితే మనకి టైం లేదు అనుకున్నప్పుడు వేడి నీళ్ళతో నానబెట్టుకుంటే ఒక రెండు గంటలు అయితే సరిపోతుందండి. అయితే ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే నైట్ చేసుకోవాలి, లేదు ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలా మనం ఈ పెసల్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం అంటే ఓవర్ నైట్ నానబెట్టుకుంటాం కదండి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది నీళ్ళన్నీ తీసేసి చాలా కోర్స్లీ అంటే మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు, కోర్స్లీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇది నీళ్ళన్నీ వంపేసి ఒక జల్లెడికి పెట్టేయాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం పోసి మనం పెసలు వేసుకుంటూ దీంట్లో అంటే ఈ కెపాసిటీకి సరిపడా పెసలు వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు అంటే ఒక నేను ఆరు నుంచి ఏడు అలా వేసానండి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆ తర్వాత ఉప్పు కూడా మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఉప్పు కూడా వేసేసి అసలు నీళ్ళతో అవసరం ఉండదండి మ్యాక్సిమం, కానీ ఒకవేళ రుబ్బుకో అంటే అవ్వట్లేదు అంటే కనుక కొంచెం లైట్గా నీళ్ళు చల్లండి, అంతేగాని మళ్ళీ ఎక్కువ నీళ్ళు పోసేస్తే పునుకులు వేయటానికి రాదనమాట. బ్యాటరు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా మనకి అక్కడక్కడ విత్తనాలు అంటే మనకి పెసలున్నా పర్వాలేదు, కానీ బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేయకూడదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాం అనమాట. దీంట్లో జీలకర్ర ఒక టీ స్పూను, ఆ తర్వాత కొత్తిమీర మా ఉంటే వేసుకోండి, నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయట్లేదు. పుదీనా, కరివేపాకు ఏది స్కిప్ చేసినా పుదీనా స్కిప్ చేయొద్దండి. పుదీనా ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది పెసర పునుకుల్లోకి. ఉల్లిపాయ ఒకటి ఫైన్గా చాప్ చేసి వేసాను. ఇది క్వాంటిటీ అనేది ఒక టేబుల్ స్పూన్ అలా వేసాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు మీకు అవసరం లేదంటే స్కిప్ చేసేయండి, ఇబ్బంది లేదనమాట. కానీ పుదీనా మాత్రం కంపల్సరీగా వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసి కన్సిస్టెన్సీ చూసారా, మనకి పునుకులు వేసే కన్సిస్టెన్సీ రావాలన్నమాట, అంత గట్టిగా ఉండాలి. సో ఇట్లా మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ కొంచెం లూజ్ అయిందనుకోండి, కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఫర్మెంటేషన్ మనం పులియబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనం రుబ్బిన వెంటనే వేసేసుకోవచ్చు. బేకింగ్ సోడా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కదా, మొత్తం బాగా కలిపేసి ఇలా పునుకుల్లాగా. ఇంకా సైజ్ అనేది చిన్నవైతేనే బాగుంటాయి యాక్చువల్గా పునుగులు. ఇంకా సైజ్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, చిన్నవా పెద్దవా మీడియం సైజా మీ ఇష్టం. ఇంకా ఇలా మొత్తం మనం పునుకుల్లాగా ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ టైం వేస్తే మనం ఆయిల్ బాగా హీట్ అయిన దాకా మనం పెట్టుకోవాలండి. ఆ తర్వాత కొంచెం తగ్గించాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకుంటే మాత్రం చాలా చాలా లోపల వరకు ఉడికి చాలా అంటే పైన లేయర్ అనేది క్రిస్పీగా, ఎందుకంటే మనం బియ్యము ప్లస్ ఏదన్నా బియ్యం పిండి వేస్తాం కాబట్టి క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్గా అసలు గుల్లగా, ఇప్పుడు మనం సోడా వేసాం కాబట్టి లోపల కూడా చాలా సాఫ్ట్గా గుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి, ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో, అంటే మనకి కలర్ అనేది అర్థం కాదు, ఎందుకంటే గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి కలర్ అనేది అంత పర్ఫెక్ట్గా మనకు అర్థం కాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఆ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మనం తీ అంటే ఫస్ట్ టైం ఎప్పుడూ చేసే వాళ్ళైతే ఇబ్బంది లేదు, ఎప్పుడైనా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఆ బబుల్స్ అనేవి మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రం తీసుకోవాలి. సో ఇలా మనం చట్నీతో చేయ సర్వ్ చేయొచ్చు, లేదంటే దీనికి ప చట్నీనే అవసరం లేదండి. మనకి ఇంట్లో ఊరగాయలు ఏదన్నా ఉంటే కూడా దాంతో కూడా హ్యాపీగా తినేయచ్చు, లేదంటే ఉట్టిగానే తినేయచ్చు అనమాట. అంత టేస్టీ అంత టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇట్లా మనం దేంతో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియో, ఇంకా మీకేమన్నా వీడియో మీకేమన్నా రెసిపీస్ కావాలంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి, అవి కూడా చేసి చూపిస్తాను అనమాట. ఎలాంటి రెసిపీ అయినా మమ్మల్ని అడగచ్చు, హ్యాపీగా చేసి చూపిస్తాం అనమాట. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.